హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటీ, ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన కీలక నిర్ణయాలు వచ్చాయా లేక మరలా నిరాశ మిగిలిందా అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. నవంబర్ 10వ తేదీన జరిగినటువంటి ఈ క్యాబినెట్ భేటీ దాదాపు 3.5 గంటల పాటు సాగిందండి. చంద్రబాబు గారి అధ్యక్షతనైతే జరిగిన ఈ సమావేశంలో మొత్తం 69 అంశాలపై సుదీర్ఘ చర్చ అయితే జరిగింది. ప్రజలందరికీ ప్రయోజనం చేకూర్చే పలు నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన మాత్రం పెద్ద నిర్ణయం రాకపోవడం అనేది నిరాశ అయితే కలిగించింది. ముఖ్యంగా ప్రైవేటు రంగంలో నిరుద్యోగులకు అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం క్వాంటమ్ పాలసీకి ఆమోదం తెలిపింది. ఇక వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు సృష్టించడమే లక్ష్యంగా ధ్యేయంగా పెట్టుకుందండి ప్రభుత్వం. ఇక రెండవది, పెట్టుబడులు ఆకర్షించే దిశగా విశాఖపట్నంలో జరిగే సిఐఐ సదస్సుకు ఆమోదం తెలిపింది. ఇది రాష్ట్ర అభివృద్ధికి కొత్త దిశ చూపుతుందని చెప్పి అంచనాలు. ఇక మూడవది, డ్రోన్ టెక్నాలజీ అభివృద్ధికి రాష్ట్రంలో ప్రతిపాదిత డ్రోన్ సిటీకి భూ కేటాయింపుల విధానంకి ఆమోదం తెలిపింది. ఇక అమరావతి అభివృద్ధికి ఊతమిచ్చేటువంటి ఈ నిర్ణయం వల్ల అభివృద్ధి పనులు వేగవంతం కానున్నాయి. సిఆర్డీఏకు 7,500 కోట్లు రుణం అయితే ఆమోదం తెలిపింది. ఇక జిల్లాల అంటే కొత్త జిల్లాల పునర్విభజన, రెవెన్యూ డివిజన్ల పునర్నిర్మాణాన్ని చర్చలు అయితే జరిగాయండి. ఇక అదేవిధంగా పార్టీ కార్యాలయాలకి లీజు ఇవ్వడంపై కూడా చట్ట సవరణలు ఆమోదం చేయనున్నారు. ఇక ముఖ్యంగా ఎస్ఐబిపి ప్రతిపాదనలు 1,00,000 కోట్లు పెట్టుబడులు, ఈ వివిధ రంగాల పెట్టుబడులకి మద్దతుగా ఎస్ఐబిపి ప్రతిపాదనలకు కూడా ఆమోదం తెలిపింది. ఇక ప్రభావిత రైతులకి అంటే మెంతా తుఫాన్ వల్ల చాలా నష్టాలు అయితే జరిగాయండి. వాటికి పరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయించారు. ఇక పేదలకి ఏడాదిలోపు ఇల్లు కట్టించాలన్న ఆదేశాలు సీఎం జారీ చేశారండి. స్థలాలు లేని వారికి ఇంటి స్థలాలు కేటాయించాలన్న స్పష్టమైన సూచనలు కూడా ఇచ్చారు. ఇక కానీ ఉద్యోగుల ఆశలు మాత్రం మిగిలాయండి. క్యాబినెట్లో ఎన్నో అంశాల గురించి చర్చించబడిన ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించిన పిఆర్సీ కానీ, ఐఆర్ కానీ, డిఎల్ కానీ, పెండింగ్ బకాయిల చెల్లింపుల గురించి ఏమాత్రం ఒక్క మాట కూడా చర్చలో రాలేదండి. గతంలో ఇచ్చిన హామీల ప్రకారం ప్రభుత్వం 32,000 కోట్ల బకాయిలు, 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు, 30% ఐఆర్ ప్రకటన వంటి అంశాలపై చర్చించకపోవడం ఉద్యోగులను మరింత తీవ్రంగా నిరాశపరిచిందని చెప్పవచ్చు. ఇక ఉద్యోగ సంఘాల ప్రతిస్పందన అండి. ఉద్యోగుల జేఏసీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రతి క్యాబినెట్ మీటింగ్లో ప్రజా సంక్షేమ పథకాలను కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు, కానీ ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై మాత్రం ఒక్క నిర్ణయం కూడా ఎందుకు తీసుకోవటం లేదు అని ప్రశ్నిస్తున్నారు. ఉద్యోగ సంఘాలు ఇప్పటికే ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఫలితం లేకపోవడంతో ఇప్పుడు ఉద్యమ కార్యాచరణపై మరోసారి ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా పెండింగ్ డిఏలు బకాయిలు వెంటనే విడుదల చేయాలి. 12వ పిఆర్సీ కమిటీని తక్షణమే ఏర్పాటు చేయాలి. కనీసం 30% ఐఆర్ అయినా మధ్యంతర వృత్తి ప్రకటించాలి. ఉద్యోగులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా ఖాళీలు భర్తీ చేయాలి. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ముఖ్యంగా ఉద్యోగ భద్రతను, రెగ్యులరైజేషన్ ఇవ్వాలి. ఇక ప్రతిపక్ష నేతలు కూడా వ్యాఖ్యానించారండి. తెలంగాణలో ఇప్పటికే పిఆర్సీ కమిషన్ ఏర్పాటైంది, ఐఆర్ కూడా ప్రకటించారు అని ప్రతిపక్ష నేతలు కూడా మరోవైపు చెబుతున్నారు. మరి ఏపీలో ఎందుకు లేదు అని ఆయన కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజల్లో కూడా విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయండి. ఉద్యోగులే ప్రభుత్వానికి బలం, వారిని నిర్లక్ష్యం చేయడం అనేది తగదని ప్రజలే కూడా చెప్తూ ఉన్నారు. ఇక వచ్చే నెలలో జరగబోయే తదుపరి క్యాబినెట్ సమావేశం అయినా సరే ఉద్యోగులకు సంబంధించిన డిఏ, డిఆర్, పిఆర్సీ కమిటీ ఏర్పాటు వంటి అంశాలపై సానుకూల నిర్ణయం రావాలని అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. ఉద్యోగులు చెబుతున్నట్లుగా ప్రభుత్వం పెట్టుబడులు తెచ్చుకోవచ్చు, పథకాలు అమలు చేయవచ్చు, కానీ వాటిని విజయవంతం చేసేది మేమే కాబట్టి మా సంక్షేమం కూడా ప్రభుత్వం పట్టించుకోవాలి, చూసుకోవాలి అని కూడా చెబుతున్నారు. ఈరోజు అంటే క్యాబినెట్ భేటీలో ప్రజలకు పలు సానుకూల నిర్ణయాలు వచ్చినప్పటికీ ఉద్యోగ పెన్షన్లకు మాత్రం ఆశలు మరోసారి వాయిదా పడ్డాయండి. కాబట్టి ప్రభుత్వం వచ్చే క్యాబినెట్లో అయినా సరే లేదా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతామని చెప్పారు. వాటి సందర్భంగా అయినా సరే ఉద్యోగులకి క్రిస్మస్ నాటికైనా పిఆర్సీ లేదా ఐఆర్ రూపంలో సానుకూల వార్తలు రావాలని కూడా అందరూ ఆశిస్తున్నారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.